కేటీఆర్ పై పెట్టిన అక్రమ కేసులను ప్రభుత్వం ఉపసంహరించాలని బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య డిమాండ్ చేశారు. ఖమ్మం బీఆర్ఎస్ ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్ తెలంగాణ ప్రతిష్టను పెంచే ఈ ఫార్ములా రేసింగ్ను అప్పటి మున్సిపల్ మంత్రి కేటీఆర్ నిర్వహించారని ఆయన అన్నారు. ఈ ఫార్ములా రేసింగ్ వల్ల అనేక ప్రతిష్టాత్మక సంస్థలు తెలంగాణకు వచ్చాయన్నారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో ఒక్క కంపెనీ కూడా రాష్ట్రానికి రాలేదని సండ్ర ఎద్దేవా చేశారు. ఏదో ఒక అంశాన్ని కాంగ్రెస్ సర్కార్ తెర మీదకు తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని వీరయ్య ఫైర్ అయ్యారు.
హైదరాబాద్ నగరం యొక్క కీర్తిని పెంపొందించేందుకు, తెలంగాణ యొక్క ప్రతిష్టను పెంచేందుకు ఎన్నో మహానగరాలు పోటీ పడినా ఈ ఫార్ములా రేసింగ్ కోసం హైదరాబాద్ నగరానికి తీసుకొచ్చిన గొప్ప ఘనత అప్పటి పురపాలక శాఖ మంత్రులు కేటీఆర్ గారి పైన ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేక ప్రఖ్యాతిగాంచిన సంస్థలను తీసుకురావడంలో వైఫల్యం చెంది మసకబారుతున్న తమ యొక్క ప్రతిష్ట, ప్రభుత్వ ప్రతిష్టని సైడ్ ట్రాక్ చేస్తూ ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్కి తెరలింపి తమ ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రజల్లో చర్చ జరగకుండా ఏదో ఒక అంశాన్ని ముందుకు తీసుకుని వచ్చి ఇవాళ ఈ అక్రమ కేసు పెట్టి యావత్ ప్రజల్ని అటువైపు మళ్లించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, వాస్తవంగా ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం శాసనసభ సమావేశాలు జరుగుతుంటే అందులో చర్చించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. కేటీఆర్ గారు కూడా నేను డిమాండ్ చేశాడు, నాలుగు గోడల మధ్య కాదు 4 కోట్ల తెలంగాణ ప్రజలకు తెలిసేందుకు శాసనసభ సమావేశాల్లో ఈ ఫార్ములా రేసింగ్ మీద మీరు చర్చకు పెట్టండి అని చెప్పి వారు బేషరతుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.